ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కే- కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేయండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏ- ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ. Thank you. Next, ఓ మీ ఇంట్లో నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను.